షాలోమ్, మీకు ఉదయకాల శుభములు. అనుదిన వాక్య ధ్యానం డైలీ బ్రెత్కు మీకు స్వాగతం.
Praise the Lord. ఈ దినము కొరకు సిద్ధపరచబడిన దేవుని వాక్యము ఆదికాండము ఇరవై రెండవ అధ్యాయము పద్దెనిమిదవ వచనం.
మరియు నీవు నా మాట వినినందున భూలోకములోని జనములన్నీయు నీ సంతానము వలన ఆశీర్వదింపబడును. నా తోడని ప్రమాణము చేసియున్నానని యెహోవా సెలవిచ్చెననెను.
ముందుగా మీకు హృదయపూర్వక వందనాలు తెలియచేస్తూ ఉన్నాను. ఇక్కడ భక్తుడు అబ్రహాముకి దేవునికి మధ్య సంభాషణ మనం చూస్తూ ఉన్నాం. ప్రభు సెలవిస్తున్నటువంటి మాట అబ్రహాముతో అంటున్నాడు, నువ్వు నా మాట విన్నావయ్యా, నేను నీ మాట వినను అని ఎదిరించలేదు. విషయం చెప్పకమునిపే చిత్తం ప్రభువా అన్నావు. నువ్వు నా మాట వినినందున నిన్ను ఆశీర్వదిస్తాను, నీ సంతానాన్ని ఆశీర్వదిస్తాను, నీ సంతానాన్ని బట్టి భూలోకములోని ప్రజలందరినీ కూడా ఆశీర్వదిస్తానని చెప్తున్నాడు. ఎంత గొప్ప అద్భుతమైనటువంటి మాటలండి ఈ మాటలు. దేవుడు ఆశీర్వదిస్తే అది మనుష్యులు ఎంత మనకి ఆశీర్వాదాలు కుమ్మరిస్తామని చెప్పినా కూడా దానికి సాటి రాదు. దైవాశీర్వాదం ముందు మన సంపాదన వేసమెత్తుకు కూడా పనికిరాదు. ఎవరు దేవుని పట్ల విధేయత చూపిస్తారో వారి విషయంలో ఎల్లప్పుడూ దైవ దీవెనలు కుమ్మరించబడతాయని ఈ వాక్యం మనకి తెలియచేస్తుంది కదా. ప్రభువే స్వయంగా సాక్ష్యమిస్తున్నాడు, నీవు నా మాట విన్నావు, వెళ్ళమన్నప్పుడు వెళ్ళావు, బయలుదేరు అన్నప్పుడు బయలుదేరి ఉన్నావు, సహించు అంటే సహించావు, ఓర్చుకున్నావు. నువ్వు నా మాట విన్నావు కాబట్టి నీ అవసరతల విషయంలో, నీ యొక్క ప్రాముఖ్యత దేనికి నువ్వు ఇస్తున్నావో దాని విషయంలో నేను మనసు పెడతాను అంటున్నాడు దేవుడు. ఆయన ఆశీర్వదించేవాడు. మనుషులు ఆశీర్వదిస్తారు, నేను దాన్ని తప్పు పట్టట్లేదు. కానీ ప్రభువునందు ఆశీర్వదించినటువంటి ఆశీర్వాదాలన్నీ కూడా నెరవేరుతాయి. అయితే ఇక్కడ దేవునికి మనుషులకున్న తేడా ఏమిటో తెలుసా? దేవుడు మనల్ని ఆశీర్వదిస్తే కేవలం మన సంతానం మాత్రమే కాదు, మన సంతానం ద్వారా భూలోకంలోని ప్రజలు కూడా ఆశీర్వదించబడతారు. దీనికి దేవుడు అన్నాడు, నా తోడు అని ప్రమాణం చేశాడు. ఎందుకని నా తోడు అని అబ్రహాముతో దేవుడు ప్రమాణం చేశాడో తెలుసా? ఇంకా దేవుని కంటే గొప్పవారు ఎవరు లేరు కాబట్టి నా తోడు. మరి నమ్మాడా అబ్రహాము? నమ్మాడు. అసలు నమ్మకానికి ఆధారం అంటూ లేని రోజుల్లోనే నమ్మాడు. అది గొప్ప విషయం. ఈ రోజుల్లో ఎవరి జీవితంలో అద్భుతాలు జరిగితే సాక్ష్యాలు చెప్తుంటే దాన్ని బట్టి కొందరు నమ్ముతున్నారు. కానీ అబ్రహాము జీవితంలో పరిశీలిస్తే అసలు ఈయన్ని నమ్మొచ్చు, దేవుణ్ణి నమ్మొచ్చు అనేటువంటి దానికి ఆధారమే లేని రోజుల్లో అబ్రహాము దేవుని నమ్మాడు.
ప్రియులారా, దేవుని మాట విన్నాడు, నువ్వు ఏం అర్థం చేసుకుంటున్నావు? ఆయన మాట పెడచెవిని పెట్టొద్దు. దైవజనులు నీ క్షేమం గురించి దేవుని మాటలు పలుకుతున్నప్పుడు తూచా తప్పకుండా ఆ ప్రకారం చేయటానికి నడుం బిగించు. దేవుడు వాగ్దానం చేశాడంటే నీ సంతానాన్ని మాత్రమే కాదు, నీ సంతానం ద్వారా అనేకమైనటువంటి అన్యజనాంగాన్ని కూడా రక్షించటానికి, వారిని ఆశీర్వదించటానికి కూడా సిద్ధంగా ఉన్నాడు. ఆశీర్వాదం నీతో ఆగిపోవట్లేదు, నీ సంతానంతో ఆగిపోవట్లేదు, తద్వారా ప్రజలందరికీ కూడా ఆశీర్వాదాన్ని పంచబోతున్నాడు. కావున దేవుని మాటకు విధేయత చూపి దైవ సన్నిధిలో విజేతలుగా నిలుచుదుముగాక. ఆమేన్.
మీ కొరకు ప్రార్థించుటకు మేమెల్లప్పుడూ సిద్ధం.
Praise the Lord. ప్రభు నామమున మీ అందరికీ వందనములు. ఈ మా సందేశముల ద్వారా మీరు ఆశీర్వదింపబడినట్లయితే మీ తోటి వారికి షేర్ చేసి దేవుని రాజ్య సువార్తలో మీరు కూడా పాలుభాగస్తులు కావాలని ఆశిస్తున్నాం. మొదటిసారిగా ఈ ఛానల్ను చూస్తున్నట్లయితే మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. వీడియోలు నోటిఫికేషన్ రూపంలో పొందుటకు బెల్ బటన్ని ప్రెస్ చేయండి. God bless you.